హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ ఏంటంటే తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు. మనకి ఇంట్లో వండడానికి టైం లేనప్పుడు కానీ, పండగలప్పుడు కానీ, లేదంటే వ్రతాలప్పుడు కానీ మనకి వండటానికి టైం ఉండదు కదా. ఆ టైంలో ఇలా చిటికలో ఈ పచ్చి పులుసును అనేది ప్రిపేర్ చేసేవచ్చు. అలానే ఈ పచ్చి పులుసు అన్నది వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే కడుపు నిండా అన్నం తినేవచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఇంత టేస్టీ టేస్టీ పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసి ఒక అరగంట ముందు నానపెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ నానిన చింతపండునంతటిని కూడా ఇందులో వాటర్ వేసుకొని ఈ పిప్పంతా కూడా సపరేట్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక ఖాళీ గిన్నెని అయితే తీసుకున్నాను. ఇందులో ఈ నానిన చింతపండును వేసి మనం ఎంత రసం చేస్తామో అంత వాటర్ వేసుకొని మొత్తం మ్యాష్ చేసుకొని ఈ పిప్పిని అంతటిని కూడా సపరేట్ చేసుకుందాము. ఇలా మ్యాష్ చేసిన తర్వాత ఈ చింతపండు రసాన్ని వేరే గిన్నెలోకి అయితే తీసుకుందాము. ఎక్కడా కూడా పిప్పి పడకుండా చూసుకోవాలి. అలానే ఇంకొన్ని వాటర్ వేసుకొని ఈ చింతపండు రసాన్ని అయితే సపరేట్ చేసుకుందాము. ఇక్కడ మనకి చింతపండు రసం అయితే రెడీ అయిపోయింది. నేను తీసుకున్న చింతపండుకైతే ఇక్కడ నాకు one and half glass water అయితే పట్టింది. ఇప్పుడు ఇందులోకైతే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. అలానే పచ్చిమిర్చిలు ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత రాళ్ళుప్పును అయితే ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ చింతపండు రసానికి ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, ఉప్పు అంతా మంచిగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనకు అంత టేస్ట్గా ఉంటుంది రసం అన్నది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు రెమ్మల కరివేపాకును అయితే వేసుకుందాము. కరివేపాకు వేసినాక దీన్ని అయితే పక్కన పెట్టి ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో పోపు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ కూడా వేసుకుందాము. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు పోపు అయితే వేసుకుందాము. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాము. వీటితో పాటు నాలుగు ఎండుమిర్చిలను కూడా కట్ చేసి వేసుకొని ఇంకొకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని అలానే చిటికెడు పసుపును కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకుందాము. ఇక్కడ మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చి పులుసును అయితే ఇందులో వేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ గా ఈజీగా చిటికలో చేసే పచ్చి పులుసు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళైతే చక్కగా కడుపు నిండా అన్నం తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరికొన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.